అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను 2024 telangana లో ఎంపీ ఎలక్షన్ రిజల్ట్ గురించి చెప్పబోతున్నాను. ఇది ఒక ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షను. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మంచి మెజారిటీతో ఎక్కువ ఎంపీ సీట్లు గెలవబోతోంది. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి టర్నింగ్ పాయింట్ అని చెప్పవచ్చు ఈ ఎలక్షన్ కూడా. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మంచి విజయం సాధించబోతోంది. కొంచెం ముందు ఏంటంటే 2023లో అసెంబ్లీ ఎలక్షన్ జరిగాయి, మీ అందరికీ తెలుసు. ఆ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం జరిగింది. కానీ చాలామంది ఆస్ట్రాలజర్స్ అంతా కూడా టీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పారు. కానీ రిజల్ట్ వచ్చిన తర్వాత చాలా ట్రోలింగ్ జరిగింది. పార్టీ నెగ్గుతుందన్న పార్టీ నెగ్గలేదు, నెగ్గదు అన్న పార్టీ నెగ్గింది, కాంగ్రెస్ పార్టీ నెగ్గింది. ఇక్కడ విషయం ఏంటంటే 2023 అసెంబ్లీ ఎలక్షన్స్లో నేను కాంగ్రెస్ మంచి మెజారిటీస్తో నెగ్గబోతుందని ప్రిడిక్ట్ చేయడం జరిగింది. ఆ ప్రకారమే కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. బహుశా నేనే మొదటి ఆ రెండో వ్యక్తిని అయి ఉంటాను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పిన వ్యక్తులై ఉంటాను. సో ఇది నేను ఎలా చెప్పానంటే రేవంత్ రెడ్డి గారి జాతకం అయితే లేదు, వారి భార్య గారి జాతకం ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చారు గీతారెడ్డి గారిది. ఆవిడ జాతకం ప్రకారం భర్త స్థానం చాలా బలంగా ఉంది 2023 ఆ ఎలక్షన్ ప్రాంతాల్లో. ఇప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డి గారి భవిష్యత్తు ఎలా ఉండబోతుందంటే చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది. ఎందుకంటే ఆయనకి బలమైన గ్రహస్థితి ఆయన భార్య జాతకం ద్వారా కనిపిస్తుంది. కాబట్టి వచ్చే సంవత్సరాలు పొలిటికల్గా కూడా రాణించబోతున్నారు, ఆయనకి భవిష్యత్తు కనిపిస్తోంది. ఇక టీఆర్ఎస్ పార్టీ విషయానికి వచ్చేసరికి కేటీఆర్ గారి జాతకం ఏంటంటే చాలా వీక్ పీరియడ్లో ఉంది. అలాగే కేసీఆర్ గారి జాతకం కూడా చాలా వీక్గా ఉంది. కేసీఆర్ గారి జాతకం ప్రకారం ఏంటంటే ఆయన వచ్చే 6 నెలల్లో పొలిటికల్గా చాలా ఇన్యాక్టివ్గా కాబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన రిటైర్మెంట్ ఏదైనా చెప్పొచ్చు. ఒక 1-2 సంవత్సరాలు ఆయన పొలిటికల్గా రిటైర్ కాబోతున్నారు. టీఆర్ఎస్ పార్టీ పగ్గాన్ని కేటీఆర్ అయితే తీసుకోబోతున్నారు. కేసీఆర్ అయితే ఆల్మోస్ట్ రిటైర్మెంట్లో ఆలోచన చేస్తున్నారని చెప్పొచ్చు. ఈ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత అలాంటి నిర్ణయాలు తీసుకోవచ్చు. వచ్చే సంవత్సరం లోపు ఈ డెవలప్మెంట్ అయితే ఉండబోతోందండి. Thank you.